హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. Good evening Jhansi, good evening పిల్లలకి పిల్లలకి గుడ్ ఈవినింగ్.
Good evening. Good evening అంటమ్మా మీకు.
ఈ అర్ధరాత్రి కాడ ఎనిమిదిలేండి, అయింది పది నిమిషాలు, ఐదు నిమిషాలు తక్కువ. ఈ రాత్రి సమయంలో వీడియో స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మీకు కొన్ని రోజుల నుంచి కొన్ని విషయాలు ఝాన్సీ నాకు చెబుతుంది, కానీ అదేందో అవట్లా. కాకపోతే ఇప్పుడు కానీ అవ్వకపోయిందంటే మనం ఇంచుమించుగా ఒక పదహారు వందల రూపాయలు ఈజీగా లాస్ పోతాం. అదేదో కాదు, ఇదే మీరు తమ్ముళ్ళలో చూసినట్టు మనం సిమెంట్ కట్టలు వేసుకొచ్చాం కదండి. ఒక పది రోజులు అయింది ఝాన్సీ, పది పైన అయింది అనుకుంటా, పది రోజులు పైన అవుతుంది సిమెంట్ కట్టలు వేసుకొచ్చి.
అయిద్ది.
మంచు పడుతుంది, చలిగాలి. నేను ఉంటాయి అనుకున్నా, ఇదంతా కప్పాం కదా స్ట్రాంగ్గా ఉంటాయి అనుకున్నా, కానీ నిజంగా స్ట్రాంగ్ అయిపోతున్నాయి, కానీ నిజంగా స్ట్రాంగ్ అయిపోతున్నాయి. అదే భయం. ఇదిగోండి గడ్డ కట్టిపోతున్నాయి. అందుకనే మనకి ఏదైతే ప్లేస్ ఉందో ఇంట్లో దాంట్లోనే ఒక మూలన అవి కూడా ఉంటాయి అని చెప్పి షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాం. లేకపోతే చాలా సిమెంట్ పదహారు వందల రూపాయలు వేస్ట్ అయిపోయింది. అదనమాట సంగతి. అందుకని ఇప్పుడు పూనుకున్నాం ఆ పనికి. ఝాన్సీ అంది ఇక్కడ సిమెంట్ రాళ్ళు ఉంటాయి కదా, వేసేసి వాటి మీద పేరుద్దాం ఉందన్నమాట. అదే చేద్దాం ఝాన్సీ,
అదే చేద్దాం.
అది సంగతి.
ఇంకా వర్షం వచ్చిందండి అలా చిన్న చిన్న తొపర్లు పడినాయి.
చాలా
మళ్ళీ నైట్ కనపడిందంటే ఇబ్బంది అయిపోద్దని తీసేద్దాం అనుకుంటున్నాం.
నిజంగా అసలు మెత్తగా ఉండే కట్ట చాలా స్ట్రాంగ్ అయిపోయిందండి. ఎవరే నుంచుంటుంది ఝాన్సీ, లేచి. ఇదిగో ఇట్లా ఉండాలి మెత్తగా. అయింది, మెత్తగా అయింది.
అది మూల గడ్డ అయినట్టుంది. మళ్ళీ కింద ఆ చివర ఆ చివర కింద
ఎలా ఈడ ఇటా గడ్డ అవ్వలేదు.
రాయి వచ్చినట్టుగా వచ్చింది కదా నాకు.
ఒక కట్టను కాపాడేసాం. నువ్వు ఇలా బేస్మెంట్ రెడీ చేస్తే రెండు రాళ్ళు వేసి కదమ పని నేను చేస్తా.
సరే, ఇదే లైట్ ఇటు.
ఇదిగో లైట్ ఇటు అమ్మ, అమ్మకి లైట్ అండి పట్టుకో. అడ్డంగానే వేద్దాంలే.
సరే నువ్వు నేను పెడతాను, నువ్వు ఎత్తుకొచ్చి ఇంకొకటిదా
అది డబ్బా కింద ఉంది.
పట్టుకో. మీరు ఒక పక్కన
ఆనిచ్చేయి మాక, బీరువాకి వద్దు, గోడకి వద్దు. మరి ఎంత దగ్గరగా వేయమాక
అంటే
రాయి, దానికి ఆని ఇచ్చొద్దు, ఇటింగానే కొద్దిగా ఇబ్బంది అయిపోయింది.
చాలా దీని మీద ఏదైనా గోతం వేసి వేయాలి.
దాని మీద
గోతాలు ఉన్నాయా?
సిమెంట్ గోతాలే దాంట్లో ఉండి ఎక్కడ.
ఇయ్యనా? ఈ బయట ఉన్నాయి.
బయటకి ఎందుకు వచ్చినాయి? రెండు సరిపోతాయా?
ఏయ్ మేమే మేమే వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం లైట్ అయ్యేటికి. ఏ ఓ మేమే మేమే ఓవా ఏ ఒళ్ళు పగిలిద్ది.
చాయ్ చాయ్ చాయ్.
చాప కప్పొద్దంటావా? చాప
కప్పు
ధైర్యం వచ్చింది ఝాన్సీ, పనికి వచ్చిందని మెత్తగుంది.
చాలు. దాని కిందకి ఏం వెళ్ళవుగా.
ఏం వెళ్తాయేమో.
దీన్ని దీన్ని ఈ రకం చేసామా చూసి సౌండ్ ఎట్టొచ్చిందో, ఇన్ని పట్టాలు చెప్తున్నా కానీ. అటే పరిస్థితి ఏంది?
ఆ చాప కప్పేసే.
చేద్దాం. కొంచెం వరకే కాపాడు.
ఆడ దాకా వచ్చిందని చాలు, కింద అది ఆపేసిద్ది.
అదండి సంగతి. బయట నుంచి అయితే తెచ్చి లోపల వేసాం, మన ప్రయత్నం అయితే మనం చేసాము. అయినా కానీ గడ్డ కట్టకపోతే మనం చేయగలిగింది ఏం లేదు, మన డబ్బులు వేస్ట్ అయిపోయినట్టే. అదే ఇంటి పని మొదలైనట్టయితే అయిపోయాయి ఈ వాటికి. కానీ చెప్పా కదా, కొన్ని స్ట్రగుల్స్ వల్ల అయితే మనకి పని అవ్వలేదన్నమాట. ఇంకేం పరిస్థితి మరి?
ఏనాడు నీళ్ళు పోసుకుంది అన్నాడు కదా.
కొబ్బరికాయ ఇది కొట్టాలన్నావు, స్నానం చేస్తాను, స్నానం చేసిన కొబ్బరి ఇది కూడా అది కూడా పెట్టు, అది కూడా పెట్టు అన్నమాట.
ఆ చేతులు కడుక్కునరా, చేతులు మొహం కడుక్కునరా. సరేలే.
ఇప్పుడు దాకా నీళ్ళు కాయకుండా ఏం చేస్తున్నావు ఝాన్సీ?
అది నేలదే చిల్లు పడిపోయింది దానికి.
రగిలిద్ది అది ఇప్పుడు, తెల్లారిద్దాం అది రగిలే వరకే. ఒళ్ళు మొత్తం మడ్డైపోయింది. సిమెంట్ పని చేసినప్పుడు కూడా వాళ్ళ చూడు ఎట్ట అయింది అసలుకి.
ఏమవలా, ఇగో నా కాలు చూడు,
అప్పుడు సంగతి కాదమ్మ తల్లి, ఇప్పుడు సంగతి చెప్పు.
ఈగో ఈగో ఈగ ఈగో
మాయి పగిలిపోయింది, మాయి పగిలిపోయింది ఝాన్సీ. ఇక్కడ పెద్ద పెద్ద తోళ్ళు కూడా లేచిపోయింది.
ఏంది ఏడా, ఈగో ఈడు చూడు, వీటిల్లో ఇవన్నీ పగిలిపోయినాయి.
అక్కడ అన్నీ పోతాయి మరి. కానీ కానీ నువ్వు సపా సపా నాలుగు తిప్పులు తిప్పావంటే అదే ఎట్ట మరగలాల. ఇది కూడా నేనే వదాలా,
పట్టుకో.
ఏడ వదాలి దీన్ని. నేను వస్తాంట నేను వస్తాను కొత్త నా మొక్కని.
ఏ ఇద్దరు అట్ట చేస్తే గమ్మున వచ్చిద్దని.
అప్పుడు ఒకళ్ళ మొక్కలకు ఒకళ్ళు వెళ్ళిపోగా ఊపిరి ఆడికి వెళ్ళిపోతా అయిపోయి పైకి వెళ్తాం.
తిరిగా నిద్ర రావట్లేదు నీకు?
టెక్నిక్ ఉండాలి ఝాన్సీ. శ్రీ నిద్రపోమ్మ వెళ్ళి, నిద్రపోవు, అన్నం తినవు.
నిద్రపోదు.
వచ్చిందమ్మంట
వచ్చింది.
తొందరగా.
సరే
హలో వెళ్తున్నా,
వెళ్ళరా.
తొందరగా వస్తాలే, పావు గంటలో వచ్చాడా?
సరే.
మనం స్నానం చేసే ప్రక్రియలో ఉన్నప్పుడు అండి ఏడు సుబ్బారావు వచ్చాడా. సుబ్బారామయ్య కారులో వైఫై కనెక్ట్ అవ్వట్లేదంట. అరే వారం వారం రోజుల నుంచి అసలు పాటలు పెడతలేదు, ఏం పెడతలేదు కారులో, అది కనెక్ట్ చేద్దురా అని చెప్పి అన్నాడు. ఏమొస్తావులే, నేనే వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు. ఇప్పుడు వెళ్ళి ఆ కారుకి వైఫై కనెక్ట్ చేసి మొబైల్తో వద్దాం.
నేను సిమెంట్ కట్టలు వేసుకొచ్చాను మరి.
సిమెంట్ కట్టలు కాదు మా, ఆ ఐదు కట్టలు గడ్డ కట్టిపోతున్నాయి పంచలో అయితే. ఇక వాటిని లోపలేసి అది వారం నుంచి పాటలు లేకుండా వెళ్తున్నా.
ఆ.
రైట్,
ఇది ఫైవ్ జీకి అప్డేట్ వచ్చింది, అప్డేట్ చేసిన కానీ నుంచి రావట్లా.
ఫైవ్ జీకి దానికి సంబంధం ఉండదే.
ఏమో మరి.
సరిపడుతుంది. ఏమైనా దీనికి ఫోన్ లాగ్ది. సిస్టమ్ అప్డేట్ వచ్చింది.
Grand success. పట్టుకో, ఇట్రా ఇటు, ఇది తొందరగానే అయింది. సేమ్ మొబైల్ ఎట్టా ఆండ్రాయిడ్
ఒక్కోసారి అట్ట వచ్చి అయిపోతుంది, అప్డేట్ వస్తే అట్ట అయిపోయేది వచ్చా.
అప్డేట్ చేసుకోవాలి.
చెయ్యి, రేపటికి అయిపోయింది బ్యాలెన్స్. మూడు రోజులు మట్టుకు చోదన వేసుకుంది చవటం.
ఇదే బెటర్ మనకి. ఇదేంది ఎంతసేపు అయింది ఆండ్రాయిడ్?
చాలా ఈజీ రా ఇది బ్యాలెన్స్.
అంతే మరి. కమాన్, మూడు వందల కిలోమీటర్ల ఆ పాట అన్న ఇయర్ ఫోన్స్లో పెట్టుకుని మొన్న అటు వెళ్ళినప్పుడు. సిగ్నల్ ప్రాబ్లం అది, అది మనం ఏం చేయలేం దానికి. సన్నే ఉన్నావా? ఇప్పుడు కస్టమర్ ఛార్జెస్ ఎంత తెలుసా చేసినందుకు? ఐదు వందల నూట పదహారులు తీసుకొస్తే వెళ్తా. ఆగు సన్నీ, గుడ్ నైట్ రా. ఏం దరస్తున్నా? దెయ్యం కనపడిందా? కనపడిందా? యాడా? ఇటా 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 ఎటు? నీ కళల్లోనే ఉంది పెద్ద దెయ్యం. అదండి సంగతి. సుబ్బారామయ్య నేను అరగంట మాట్లాడుకున్నాం ఇక్కడ సరదాగా కూర్చుని. టైం అయితే పావుదొక్కు పదకొండు అయింది. వెళ్ళేసి ఇంకా తినేది లేదు ఏం లేదు, స్లీపింగ్ మోడ్లోకి వెళ్ళిపోవాలా. ఏం టీవీ ఇంకా మోగుతుంది, చూస్తానికి అనుకున్నారా? ఎబ్బే కాదు, ధైర్యం కోసం. ఝాన్సీ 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 వస్తుందిగా టీవీ, ధైర్యం కోసం పెట్టుకున్నావా? చూస్తానికి పెట్టుకున్నావా? హే కుక్కరస్తుంది, వచ్చినట్టుంది దెయ్యం.
రాయా.
ఒక గ్లాసు మజ్జిగ రాదే. మొన్న ఎప్పుడో తెచ్చిన పెరుగు ప్యాకెట్లు అవి ఫ్రిడ్జ్లో పెట్టి దాచిపెట్టి మజ్జిగ చేసారు వాటిని. అయ్యాగా
పోతుంది.
చలి పడుతుందా? సప్పకుండా సప్పకుండా ఉప్పేలేదు కదా, అది ఉప్పు తగ్గిద్దాం అనుకుంటున్నామండి ఈ మధ్యకాలంలో. ఉప్పు ఆరోగ్యానికి మంచిది కాదు, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయని. Thank you, చల్లటి మంచిగా ఇచ్చు. అదండి సంగతే. కొబ్బరికాయలు కొట్టలేదు. మైండ్ బ్లోయింగ్, ఫ్యాంటాస్టిక్, అన్బిలీవబుల్ ఏ అంటాడు వాడు. అదనమాట సంగతే. రేపు పొద్దున్నే ఐదు గంటలకి లేచి కొబ్బరికాయలు కొట్టుకుని చట్నీ లేచి ఇంకా అది వేరే తతంగం. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయాలి, అంతేనా ఝాన్సీ? ఏదైనా చేయండి ఇంకా. బాయ్.